ಎಲ್ಲರಿಗೆ ನಮಸ್ಕಾರ ನಾನು ಹೆಸರು ಸೀರೆ ನಾನು ಒಂದೇ ತರಗತಿಯಲ್ಲಿ ಓದುತ್ತಿದ್ದೇನೆ ನಾನು ಕರ್ನಾಟಕದ ಮೂವತ್ತೊಂದು ಜಿಲ್ಲೆಗಳ ಹೆಸರು ಹೇಳುತ್ತೆ ಒಂದು ಬಾಗಲಕೋಟೆ ಎರಡು ಬೆಂಗಳೂರು ನಗರ ಮೂರು ಬೆಂಗಳೂರು ಗ್ರಾಮಾಂತರ ನಾಲ್ಕು ಬೆಳಗಾವಿ ಐದು ಬಳ್ಳಾರಿ ಆರು ಬೀದರ್ ఏడు బిజాపూర్ ఎంటూ చగర ఒంబో చి చిక్కమంగళూరు హన్నొందు చిత్రదుర్గ హెరడు దక్షిణ కన్నడ హూరు ಧಾರವಾಡ హార్వాడ హైదు గదగ్ హుల్బర్గ హియ్ ఆవేది హెంటు హేరి హతట్ కోడ ఇప్ప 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 మండే ఇప్ప మైసూరు ఇప్ప రైచూరు ఇప్ప ఇప్పదు రామనగర ఇప్ప శివమొగ్గ ఇప్ప తుమ్మకూరు ఇప్ప ఉడుపు ఇప్ప ఉత్తర కన్నడ వివత్తు విజయనగర మూవ నమ్మ జిల్లా యాత్రి థ్యాంక్ యూ